ఈరోజైతే ధ్యానం వచ్చేసినాను. అందరూ ధ్యానం చేయండి, ఆరోగ్యం మంచిదంట. ఇక్కడ చూడండి, మా పొలంలోనే బయలు చేను పొలంలో పత్తి అయితే బాగానే పగిలింది. కానీ వర్షం వచ్చి అంతా పత్తికి నీళ్ళు తేమ వచ్చి అంతా మొలకలు వేసేసింది. ఇక్కడ చూడండి. అందరికి నమస్కారం, నేను మీ FARMER SHIVA. పొలంకు నడుచుకొని వెళ్తున్నాను. వర్షం అయితే ఫుల్ వచ్చింది ఈరోజు. 3 రోజులు ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది. ఈ పొలంకి అయితే పోయినా పొలం అంతా కాయ అంతా కుళ్ళిపోయింది. వాన వర్షంకి వచ్చి ఏం చేయాలో చూసి పొలం అంతా పత్తి మొలకలు వేసేసింది. పత్తి ఇడిపిస్తుంటే మొలకలు అయితే చెన్ని కనబడి మీకు చూపించాలని చాలా కష్టపడి వీడియో తీసినాను. ఇక్కడ పత్తి అయితే నానిపోయింది. అంత కష్టపడి ఈ రూమ్లో వేసి బయట అయితే ఆరేస్తున్నాడు. చూడండి ఎంత కష్టం, ఎంత నల్లగా అయిపోయింది. రేటు పోతుందా లేదని రైతుగా ఒక కష్టం ఉంది. ఇక్కడ చూడండి ఎంత మొలకలేసింది. ఒక రెండు తొలాలకి మొలక, ఇక్కడ మొలకే. ఈ రైతు ఎలాగ బతకాలో మీరే చెప్పండి. ఒక చెట్టుకి 10 తొలాలు అయితే 5 తొలాల మొలకలు వేసేసింది. చాలా చాలా బాధేస్తుంది మాకైతే. ఈ FARMER SHIVA పొలంలో ఇంత ఇంత మొలకలు వేయడం అపద్ది చూడలేదు. నేనైతే పత్తి అయితే కొంచెం కొంచెం ఆరేస్తున్నాను. నేనైతే రోడ్డుకి అయితే వేసినాను. మాకు తారపల్లి వేసి ఆరదు, రోడ్డుకి వేసి ఎండ ఎక్కువ పడడం వల్ల ఆరుతుందని చూసిన నల్లగా అయిపోయింది. ఏం రేటు పోతుందో తెలియదు. ఇక్కడ అంతా చూసినాను. అక్కడ పిల్ల ఒక పెద్ద ఒక చిన్న ఆయన చెంచు కూలి వాళ్ళు వచ్చినారు. మోసి మోసి తారపల్లి ఆరేస్తున్నాడు. నేనైతే రోడ్డుకి వేసినాను. చూడండి, ఈ పిల్లోడు అంతా తిప్పేస్తున్నాడు. అంత తేమైందన్న తిప్పేస్తున్నాడు. వర్షం వచ్చిందాక పత్తి కారి అంతా మొలకలు వేసేసింది. మీరు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కారి అంత కింద పడిపోయింది.